ఈరోజు కూటమి వాళ్ళందరూ భయపడి మన పైన కేసులు పెట్టి ఆకాంక్షలు విధిస్తున్నారంటే నిజంగా మనం ఎక్కడ కూడా ఓడిపోయలేదు, ఓడిపోలేదు, మనం గెలిచినాం.
కాన్స్టిట్యున్సీల సమన్వయకర్తలకు, సోదరి జెడ్పీ చైర్మన్ గిరిజమ్మ గారికి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ సభాముఖంగా నేను ఒకటే తెలియజేసుకుంటున్నా, ఈరోజు పెట్టబోయే కార్యక్రమం అది ఎంత ముఖ్యమంటే గతంలో మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు గారు ప్రతి ఒక్కసారి ప్రజలను మోసం చేస్తూ వచ్చారు. గతంలో గమనిస్తూ వస్తే రెండు వేల తొమ్మిదిలో ఏటీఎం కార్డులు, రెండు వేల పద్నాలుగులో అనేక హామీలు ఇస్తూ వచ్చారు. గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా బాండ్లు ఇస్తూ రైతులకందరికీ బాండ్లు ఇచ్చి మీకు పూర్తిగా రుణమాఫీ జరిగిందని చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో అనేకమైన హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేస్తూ వచ్చారు. ఈ విధంగా ప్రతి పథకాన్ని ప్రతిసారి మోసం చేస్తూ వచ్చిన చంద్రబాబు నాయుడు గారికి నేను చెప్పడం ఒకటే, ఈరోజు IT సర్వీసులు ఏదైతే చెప్పని చెప్పారు, మీరు IT సర్వీసులు ఏ విధంగా వాడుకుంటున్నారే అంటే ప్రజలను మోసం చేసేందుకు మీరు పెట్టే కార్యక్రమం ఇంటింటికి మీ టీడీపీ కార్యకర్తలు పంపించి మీకు ప్రతి ఇంటికి ఇన్ని పథకాల ద్వారా వస్తాయని చెప్పి లెక్క చెప్పి చెప్పడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నా, టీడీపీ కార్యకర్తలకి తెలియకనా ఆయన మోసం చేస్తాడని ప్రతిసారి టీడీపీ కార్యకర్తలకి తెలుసు, అయినా వాళ్ళు పోయి చెప్పారు. అదే మనం ఉన్నాం, మనకు ఒక అలవాటు ఏమంటే నిజాయితీగా నిజం మాత్రమే చెప్పే అలవాటు. గత ఐదు సంవత్సరాలలో మనం చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్త కాలు వేసుకొని తీరని చెప్పగలిగే ధైర్యం ఉన్న పరిస్థితి. ఈరోజు ఆ మోసాలను బట్టబయలు చేసేందుకు ఇంటింటికి పోయి ప్రతి ఒక్కరికి ఏ విధంగా మోసం చేశారు అని చెప్పే బాధ్యత ప్రతిపక్షంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అందరికీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఉందని మనం చేసుకుంటూ ఒకటే ఒక్క విషయం చెప్తే తెలియజేస్తున్నా, ఏ మీటింగులో ఉన్నా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఒకటి చెప్తున్నారు, కార్యకర్తలు ఈసారి కార్యకర్తలకి అందరికంటే ప్రాధాన్యం ఇస్తానని. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఒక మాట చెప్తే ఎంత బాగుంటారో మీకు అందరికీ తెలుసు. ఈ కార్యక్రమం మీరందరూ కూడా ఎందుకంటే ఇది రాబోయే నాలుగు సంవత్సరాలకు పునాది కార్యక్రమం, ప్రజలందరినీ చైతన్యవంతం చేసిన కార్యక్రమం. అపోజిషన్ పార్టీలో ఉన్న మీరందరూ కూడా, మనమందరం కూడా ప్రతి ఒక్కరిని చైతన్యవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కొన్ని చూడడం జరిగింది. కేకే సర్వే అని, రైజ్ అని, రకరకాలు తెలుగుదేశం గెలుస్తాయని ఇచ్చిన వాళ్ళే వాళ్ళన్నీ కూడా సర్వేలు రిలీజ్ చేయడం జరిగింది. వాటన్నిటిలో ఒకటే చెప్తా ఉన్నారు, ఈ రోజుకి ఈ రోజు ఎలక్షన్ పెడితే రాయలసీమ అంతా కూడా ఊడ్చుకొని పోతుంది తెలుగుదేశం పార్టీ. ఈ రోజుకి ఈ రోజు ఎలక్షన్ పెడితే డెబ్బై నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు గెలిచే పరిస్థితి లేదని చెప్పి. ఎందుకు ఎందుకు ఈ విధంగా అయిపోయింది? ఒక సంవత్సరంలోనే మామూలుగా ఒక ప్రభుత్వానికి చెడ్డ పేరు మూడు సంవత్సరాల్లో రావాలి కదా, ఒక సంవత్సరంలోనే ఎందుకు ఇట్లా అయిపోయిందని అంటే వాళ్ళు చెప్పేది ఏమంటే ప్రతి ఒక్కరు కూడా సెటిల్మెంట్లు, ఎవరు ఎక్కడ లేఅవుట్ వేసినా ఆడ డబ్బులు వసూలు చేయడము, బియ్యము, మట్టి, ఇసుక, మద్యము అన్నీ కూడా ఈరోజు సెటిల్మెంట్లు చేసే పరిస్థితి ప్రజలను వదిలేసినారు. మరి ఇంకా చంద్రబాబు నాయుడు, లోకేష్ ఏం చేస్తా ఉన్నారో చూస్తే వాళ్ళు రోజు దేవుణ్ణి తలుచుకుంటారో లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పెద్దల్ని తలుచుకుంటారో లేదో కానీ రోజు జగన్ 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 అని అంతే వాళ్ళకి అన్నం ముద్ద దిగదు, నిద్ర పట్టదు. మీరు ఏం మంచి పని చేసినారు ఈ రోజు రాష్ట్రానికి, మీరు ఏం మంచి పని చేసినారు, మీరు హామీలు ఏమి ఇచ్చారంటే జగన్ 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 అంటారు. అయ్యా మీరు వచ్చే సంవత్సరం ఏం చేయబోతారు, ఫీజులు లేదు, హాస్పిటల్లో ఈరోజు పేషెంట్లు ఇబ్బంది ఉంటే జగన్ జగన్ అని చెప్పి వాళ్ళకి ఈ ఒక్క మాట చెప్తే ఈ రోజు ఎంత భయపడుతా ఉన్నారో ఈ ఒక్క ఉదాహరణే మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతుల పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. ఎక్కడైనా కానీ ఎక్కడైనా కానీ ఈరోజు చేపలు పెంచితే అక్కడ కూడా రేట్లు పడిపోయినాయి, అంతా సిండికేట్ అన్నారు, సిండికేట్కు తెలుగుదేశం సపోర్ట్ చేస్తారు. వరి ఈరోజు ఎక్కడ కూడా వడ్లు కానీ బియ్యం కానీ రేట్లు పడిపోయినాయి. మామిడి రైతులు ఎప్పుడు నేను వినలా రెండు రూపాయలు ఈరోజు రెండు వేల రూపాయలు టన్ను అని చెప్పి రెండు రూపాయలు కిలో అని చెప్పి ఈరోజు కింద పారబోసే పరిస్థితి. ఈరోజు పాడి రైతులు కూడా నాలుగైదు రూపాయలు రేట్లు పడిపోయిన పరిస్థితి. ఏ ఒక్క రైతు కూడా సంతోషంగా లేరు. ఎక్కడ కూడా మద్దతు ధర ఇస్తాం అది ఇస్తామని మాటలు చెప్తారు తప్పితే ఎక్కడ కూడా వాస్తవంగా రైతులకు మేలు జరిగిన పరిస్థితి ఎక్కడ కూడా రాష్ట్ర వ్యాప్తంగా లేదు. రాష్ట్రంలో ఉండే పాపులేషన్ లో అరవై ఐదు శాతం రైతులే ఉన్నారు. అరవై ఐదు శాతం రైతులు సంపాదిస్తేనే, రైతులు కష్టపడి వాళ్ళు కష్టం చేస్తేనే ఆ కుటుంబాలు ఈరోజు గడిచే పరిస్థితి ఉంది. ఇక ఇవన్నీ లేకుండా ఒకే ఒక దానికి మద్దతు ధర ఇచ్చారు, మీకు అందరూ కూడా తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఒకరోజు ఈ మధ్యలోనే చూసినాను, వాళ్ళ రేట్లు పెంచి నేను మద్దతు ధర ఇస్తాను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క ఇది వాస్తవమా కాదని చెప్పి కూడా నేను మిమ్మల్ని అందరూ కూడా అడుగుతా ఉన్నాను. ఒకటే ఒకటి వాళ్ళ సిండికేట్లు, వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ నాయకులు మద్యం నడుపుతున్నారు కాబట్టి వాళ్ళకొక్కటి కరెక్ట్ గా రేట్లు పెంచి ఎక్కడ కూడా ఈ రోజు నష్టం లేకుండా జరుగుతున్న ఒక వ్యాపారము ఈ రోజు లిక్కర్ షాపులు, బెల్ట్ షాపులు అని చెప్పి కూడా మనం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. రైతుల్ని గాలికి వదిలేసినారు.